నేనున్నాను అనుకో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘం అంతా నాకు అవయవాలుగా పనిచేస్తే ఎలా ఉంటుంది నా దేహం? ఇక్కడ ఉన్నటువంటి మీకు, మీలో ఉన్న ప్రతి వారికి మిగిలినటువంటి వారందరూ అవయవాలంట. చదువుతున్న గ్రంథంలో రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఎలాగూ రాయబడి ఉంటుంది. ఈ బాంధవం యొక్క విలువలు గుర్తించట్ల క్రైస్తవ్యంలో. క్రీస్తు సంఘంలో ఉన్నామంటే అసలు ఏం అర్థమవుతుందో. దేవుని ఇంటిలో ఉన్నాం, దేవుని ఇంటి వారిగా ఉన్నాం, దేవత్వం కలిగినటువంటి వారితో బాంధవ్యాన్ని కలిగి ఉన్నాం. ఒక సహోదరుడు సంఘంలో ఉంటే, ఒక సహోదరి సంఘంలో ఉంటే, ఆ సహోదరుడికి ఆ సహోదరికి మిగిలిన ఉన్నటువంటి వారందరూ ఒక్కొక్క అవయవంలాగా నిలబడతారంట. ఆ రిలేషన్షిప్ ఉంది అసలు సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులతో. ఎలా ఉండాలో తెలుసా? సంఘంలో ఉంటే మేమందరం ఉన్నాం కదా, నీ దేహానికి ఒక అవయవంలాగా నేనున్నా, ప్రతి వారు ఉంటారంట, ప్రతి వారు ఉండాలంట. కానీ విలువలు లేనటువంటి ప్రజల్లాగా క్రైస్తవ్యం సాగుతుంది. రోమీయులు రాసిన పత్రికలు ఎలాగూ రాయబడి ఉంటుంది. 12వ అధ్యాయము 5వ వచనం ఎలాగూ రాయబడి ఉంది, చదువుదాం. ఎవరిలో ఒక్క శరీరంగా ఉన్నాము? క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి క్రీస్తు సంఘములో ఉన్నామంటే ఒకే దేహంలో అవయవాలుగా ఉన్నామంట. ఉండి మాట్లాడుతున్నాడు ఎలాగన, ఒకరికి ఒకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాం. క్రీస్తు దేహములో అవయములుగా ఉండటం ఒకటి, క్రీస్తు దేహములో ఉన్నటువంటి ఒక అవయవానికి మిగిలిన అవయవాలన్నీ కూడా ఒకరికి ఒకరికి ప్రత్యేకముగా. నా కోసం దేవుడు స్పెషలిస్టులు పెట్టాడు ప్రత్యేకముగా. క్రీస్తు సంఘములో ఓ మనుషుడా నువ్వు ఉన్నావంటే ఆ సంఘములో ఎంతమంది మనుషులు ఉన్నారో వాళ్ళందరూ నీకోసం నియమించబడ్డారు. ఎంత ధైర్యంగా ఉండొచ్చండి, ఏమండి? ఎంత ధైర్యంగా ఉండొచ్చు, నా కోసం మిగిలిన వాళ్ళందరూ అవయవాలుగా ఉన్నారంటే. క్రీస్తు శరీరానికి మనమందరం ఎలాగైతే అవయవాలుగా ఉన్నామో, నాకు మీకు మిగిలిన వారందరూ అలాగే సపోర్టింగ్.